శ్రీ సీతారామచంద్రుల కళ్యాణ వేడుకలో అక్షింతలు ఎరుపు రంగులో ఉంటాయి. వీటిని ముత్యాల తలంబ్రాలు అని పిలుస్తుంటారు. రామభక్తులకు ఇవి చాలా ప్రత్యేకమైనవి. శ్రీ సీతారాములే ఆశీర్వదించి ఇచ్చినట్లుగా భావిస్తాము. ఇక్కడ అక్షింతలు ఎరుపు రంగులో ఎందుకు ఉంటాయి అంటే, శ్రీరాముడు సూర్యవంశానికి చెందినవాడు. సూర్య భగవానుడికి అత్యంత ప్రగతికరమైన రంగు ఎరుపు. అందువలనే భద్రాచలంలో అక్షింతలు ఎరుపు రంగులో ఉంటాయని చెప్తారు. ఇంకొక కారణం కూడా పెద్దలు చెప్తారు. అదేమిటి అంటే, రామదాసు కాలంలో సీతారాముల కళ్యాణానికి అప్పటి తానీషా ప్రభు రాజసత్కారాలు భద్రాచలానికి పంపిస్తారు. వాటిలో అత్తరు, గులాం మరియు సుగంధ ద్రవ్యాలు వారి సాంప్రదాయానికి అనుగుణంగా పంపిస్తారు. వాటిని ఉపయోగించి స్వామివారి తలంబ్రాలు చేయగా అవి ఎరుపు రంగులోకి వస్తాయి. అప్పటి నుండి పూర్వకాలంలో చేసినట్లుగానే గులాం, అత్తరు లాంటి సుగంధ ద్రవ్యాలు కలిపి అక్షింతలు తయారు చేయడం జరుగుతూ ఉన్నది అని పెద్దలు చెప్తారు.